సిద్దిపేట జిల్లా ములుగులోని శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయం 2024-25 విద్యా సంవత్సరానికి రెండేళ్ల ఉద్యాన Diploma కోర్సుల ప్రవేశానికి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. 10వ తరగతి పాస్ అయి పాలిసెట్ అర్హత సాధించిన వారు ఈ Diploma కోర్సులో చేరేందుకు అర్హులని వర్సిటీ వీసీ నీరజ ప్రభాకర్ చెప్పారు. ఈ నెల వరకు దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్, అనుబంధ పాలిటెక్నిక్లలో ప్రవేశాలు కల్పిస్తారు. వీటిలో 60% సీట్లను గ్రామీణ విద్యార్థులకు, 40% సీట్లను పట్టణ ప్రాంత విద్యార్థులకు కేటాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 పాలిటెక్నిక్ కళాశాలలో 200 సీట్లు ఉన్నాయి.
ప్రభుత్వ పాలిటెక్నిక్లు ఆదిలాబాద్, పెద్దపల్లి జిల్లాలో ఉండగా మరో 3 ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాలలు నల్గొండ జిల్లా గ్రామ భారతి ఉద్యాన పాలిటెక్నిక్ మర్రిగూడ, మహబూబాబాద్ జిల్లా విశ్వవర్గిని తొర్రూర్, సూర్యాపేట జిల్లా గంటా గోపాల్రెడ్డి కళాశాలలో ఉన్నాయి. Diploma కోర్సు పూర్తి చేసిన వారు హార్టిసెట్ ప్రవేశ పరీక్ష ద్వారా 15% మందికి ఉద్యాన బీఎస్సీ చేసేందుకు అవకాశం కల్పించనున్నారు. కోర్సు వివరాలు: Diploma in horticulture 2 ఏళ్లు ఇంగ్లీష్ మీడియం 200 సీట్లు, యూనివర్సిటీ పాలిటెక్నిక్లు 120, అనుబంధ పాలిటెక్నిక్లు 200. అర్హత 10వ తరగతి ఉత్తీర్ణత, తెలంగాణ పాలిసెట్ 2024 ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి 31/12/2024 నాటికి 15 నుంచి 22 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎంపిక విధానం: పాలిసెట్ 2024 ర్యాంకు, 10వ తరగతి మార్కుల ఆధారంగా సీటు కేటాయిస్తారు. దరఖాస్తు రుసుము ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు 600, మిగతా అభ్యర్థులందరికీ 1100. దరఖాస్తు విధానం: ఆఫ్లైన్ దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ 15/7/2024.